తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వారికి ఖాతాల్లో జమ చేయడం కూడా జరిగింది. మీ అందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి అంటూ మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టత కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు మీ ఖాతాలు అయితే ఇప్పుడే చెక్ చేసుకుంటానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకసారి మీ ఖాతాలన్నీ చెక్ చేసుకొని నాకు ఒకసారి కింద కామెంట్ చేయండి, మీకు డబ్బులు అనేవి మీ ఖాతాల్లో పడ్డాయా లేవని చెప్పేసి. ఒకవేళ మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడకపోతే మీది ఏ జిల్లా, ఎన్ని ఎకరాలు ఉందని చెప్పేసి అయితే కామెంట్ చేసి పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేయండి. ఒకవేళ డబ్బులు పడ్డవారు ఉంటే అన్న నాది పలానా జిల్లా, నాకు డబ్బులు అయితే వచ్చాయన్న అని చెప్పేసి అయితే వాళ్ళు కూడా ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. అయితే ఇక్కడ తాజాగా ప్రభుత్వం ఈ రోజు మనకైతే ఒక న్యూస్ అయితే విడుదల చేసిందనమాట. మీకు ఆ న్యూస్ గురించి నేను ఇక్కడ చూపిస్తాను, మీరు ఇక్కడ క్లారిటీగా చూడండి. అయితే రైతు ఇక్కడ చూసుకోండి, Rythu Bharosa డబ్బులు ఎప్పుడంటే రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘ నివేదనకైతే రాగానే రైతుల ఖాతాల్లో నగదైతే జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలిపారు. అయితే ఇక్కడ చూసుకోండి, Rythu Bharosa డబ్బులు ఎప్పుడంటే అని చెప్పేసి మనకైతే ఒక న్యూస్ న్యూస్ ఇచ్చారనమాట. అయితే ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, ఇక్కడ మంత్రివర్గ ఉపసంఘం నివేదనలు రాగానే అయితే మనకైతే Rythu Bharosa డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ చూసుకోండి, కాగా ఏడాది పాలన పూర్తి అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజా ఇక్కడ చూసుకోండి నిర్వహిస్తామని చెప్పి ప్రజా విజయోత్సవాలు నిర్వహిస్తామని చెప్పేసి చెప్పారనమాట. అంటే నిన్న తొమ్మిదో తారీఖు వరకు, ఈ డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు ఈ ఉత్సవాలు అయితే ఉండడం వల్ల Rythu Bharosa అయితే ఆగిపోయిందని చెప్పి చెప్పారనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, ఇందులో భాగంగా ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి Rythu Bharosa పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, మీకు ఆల్రెడీ చెప్పాను, మొదలు పెట్టడం ఎక్కడి నుంచి అంటే ఎకరం నుంచి, ఎకరం అరెకరం కానీ అరెకరం కింది వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళందరికీ వాళ్ళందరూ కూడా ఎకరం కిందికే వస్తారనమాట. అక్కడి నుంచి మొదలుపెట్టి చివరి వరకు అంటే ఇరవై ఎకరాలు అనుకుంటే మనకి ప్రభుత్వం ఇరవై ఎకరాల వరకు డిసెంబర్ అయిపోయేసరికి మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది అని చెప్పేసి అయితే స్పష్టత చెప్పారనమాట. అయితే ఇక్కడ రైతు భరోసాపై మీ క్లారిటీ అందింది అనుకుంటున్నాను. ప్రభుత్వం మీకు ఆల్రెడీ చెప్పాను, డిసెంబర్లోగా మొత్తం పూర్తి చేస్తుందని చెప్పేసి రోజు వీడియోస్లో నేను చెప్తూనే ఉన్నాను. వాళ్ళు చెప్పినట్టుగానే మనకైతే దానిపైనే చెప్తున్నారు. ఏమనంటే తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అనేవి జమ అవుతాయి. పది గంటలు అంటే మనకి ఈ డిసెంబర్ అయిపోయేలోపు ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవబోతున్నాయి అనమాట. ఆ డబ్బులు జమ అయిన వారందరూ ఖచ్చితంగా సాగు చేసే భూమి అయి ఉండాలి, సాగు చేసే రైతుకు మాత్రమే మేము విడుదల చేస్తున్నామని చెప్పి చెప్పిందనమాట ప్రభుత్వం. అయితే మీరు తప్పకుండా ఏం లేదు, మీరు కరెక్ట్గా సాగు చేసే భూమి అయి మీది ఉంటే, అలానే ఎటువంటి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేకుండా మీరుంటే మాత్రం తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడతాయన్నమాట.
ఒకవేళ మీ ఖాతాలో డబ్బులు అనేవి పడలేదంటే మాత్రం తప్పకుండా మీ భూమి సాగు చేయని భూమి అయి ఉండాలి. లేకపోతే మీ దాంట్లో ఎటువంటి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న రైతు అయితే మాత్రం మీకైతే డబ్బులు అయితే పడవన్నమాట. ఇది స్పష్టత ప్రభుత్వం అయితే ఇచ్చింది. మీరేం ఇంకా దిగులు చెందాల్సిన అవసరం లేదు. డబ్బులు పడగానే వెంటనే మీ ఖాతాకు మెసేజ్లు వస్తాయి. ఆ మెసేజ్ రాగానే నాకు కామెంట్ చేయండి. మిగతా రైతుకు కూడా మీరు చెప్పినట్టు అవుతుందన్నమాట. వీడియో కింద చాలామంది చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఒక ఇన్ఫర్మేషన్ అయితే. ఓకే, మీ అందరికి ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకి షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అవుతుంది ఈ వీడియోలో. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి మిగతా రైతుకు కూడా చెప్పండి, తెలియజేయండి వాళ్ళకు కూడా. Okay, thanks for watching. ఇంకా వెయిట్ చేయండి, డిసెంబర్ అయిపోయే లోపు ఇంకొక పది రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు అనేవి వస్తాయన్నమాట. Thanks for watching. Thank you guys. జై హింద్.